కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. దేశవ్యాప్తంగా బీజేపీ చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఆ పార్టీ పెందుర్తి నియోజకవర్గం కన్వీనర్ గొర్రె రామనాయుడుతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. పెందుర్తి కూడలి నుండి పోలీస్ స్టేషన్ వరకు విద్యార్థులు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. దేశ విభజన సమయంలో పాకిస్తానీలు సాగించిన మరణకాండను నిరసిస్తూ ఏటా ఆగస్టు పద్నాలుగున బీజేపీ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తోందని ఎమ్మెల్యే రమేష్ బాబు పేర్కొన్నారు. ఆనాడు మహిళల మాన ప్రాణాలు హరించడంతో పాటు ఆస్తులను కొల్లగొట్టారని గుర్తు చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే లక్ష్యంగా అనేక దుశ్చర్యలకు పాల్పడ్డారని వెల్లడించారు. గత పదేళ్లుగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా పాలన సాగిస్తోందన్నారు.
స్వతంత్రం రావటానికి వారు విడిపోవటానికి ముందు జరిగిన అరాచకాలు కానీ, దుర్మార్గాలు కానీ, మహిళలను అయితే నీచంగా అమానుషంగా హింసించిన విధానం కానీ, మర్డర్లు, మానభంగాలు, ఆస్తులు దోపిడీ, మాన ప్రాణాల దోపిడీ ఎన్నో జరిగాయి. మరి వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తూ మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశ సమగ్రతను కాపాడాలని చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడల్లా ముందుకు వచ్చే భారతీయ జనతా పార్టీ అప్పటి నుంచి ఇప్పుడు కూడా లౌకికవాదానికి కట్టుబడి ఉండటమే కాకుండా నాణ్యమైన మెరుగైన పాలన ఇస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచిన బీజేపీ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
మెదక్ జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. వేదిక సభకు హాజరయ్యే వారు కూర్చోటానికి సిట్టింగ్ ఏర్పాట్లు పకడ్బందీగా పూర్తి చేసినట్టు తెలిపారు. వాహనాల పార్కింగ్ కోసం స్థలాలను ఏర్పాటు చేయాలన్నారు. వేడుకలకు అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు తప్పనిసరిగా హాజరయ్యే విధంగా చూడాలన్నారు. విద్యుత్ సరఫరాలో అంతరాయం కలగకుండా చూడాలని విద్యుత్ అధికారులను ఆదేశించారు.